ఈరోజు మా గార్డెన్లో కొన్ని కూరగాయలు ఇంకా ఫ్రూట్స్ అవి వచ్చినాయి, వాటిని కోసుకుందాము. ఇంకా పచ్చిమిర్చి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఒకటే చెట్టు, నర్సరీలో కొనుక్కొచ్చి పెట్టాము ఈ మొక్కని. చూడండి, ఇది పెయింటింగ్ డబ్బా వైట్ కలర్ది. దీనిలో ములక చెట్టు ఉంది. దీని ములక్కాయలు కూడా ఇంతకుముందు కాసినాయి, ఇప్పుడు కూడా పూత పిండి మీద ఉంది. దానిలో పెట్టాము అనమాట. పక్కన ప్లేస్ ఉంది కదా అనేసి ఒక చెట్టు పెట్టాము. చూడండి ఎన్ని కాయలు వచ్చిందో ఒకే చెట్టుకి. చాలా పొడవుగా కూడా ఉన్నాయి ఇవి. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. మనం ఇలాంటి పెద్ద మొక్కలు పెట్టుకున్నప్పుడు పక్కన ప్లేస్ ఉంటుంది కదా, అలాంటి వాటిలో ఇలా పచ్చిమిర్చి మొక్కలు పెట్టుకుంటే మంచిగా పెరుగుతాయి, ఇంకా కాయలు కూడా వస్తాయి. ప్రత్యేకంగా ఒక టబ్బులో పెట్టాల్సిన అవసరం లేదు. అలా ప్లేస్ ఉంటే పెట్టుకోవచ్చు, కానీ ప్లేస్ లేనప్పుడు ఇలా పెద్ద మొక్కలు ఉన్న టబ్బులో పక్కన ప్లేస్ ఉంటే పెట్టుకుంటే మంచిగా హెల్దీగా పెరుగుతాయి. చూడండి కాయలు కూడా ఎంత బాగా వచ్చినాయో. అలాగే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఉంది. దీన్ని కోతులు అవి వచ్చి తినేస్తాయేమో అని దీన్ని కవర్ కట్టాము, క్లాత్ షేడ్ నెట్ క్లాత్ కట్టాము. అయినా ఒక్కొక్కసారి ఇవి క్లాత్ కూడా తీసేసుకుని తీసేసి తింటాయి, కానీ ఈ టైంలో రాలేదన్నమాట ఈసారి. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, మంచిగా హెల్దీగా బాగా పెరిగింది. ఇది పెద్దగా లావుగా అయిందనమాట. ఇది కొమ్మ వేరే టబ్బులో పెట్టాము లాస్ట్ ఇయర్. ఇది కొత్తగా వచ్చిన ఫ్రూట్ అనమాట. ఇది అంటే ఈ సంవత్సరం ఫస్ట్ టైం వచ్చిన ఫ్రూట్ ఇది. చాలా హెల్దీగా బలంగా పెరిగిందనమాట. ఇదే లాస్ట్గా అవ్వచ్చు ఈ సంవత్సరానికి. ఇంకా మరి ఇప్పుడు వరకు పూత అలాంటివి పువ్వులు ఏమి రాలేదు, మరి ఇంకా వస్తాయో రావో తెలియదు. చూడండి ఎంత పెద్దగా ఉందో, మంచి కలర్ వచ్చింది. ఇది ఉంటుందో ఏమైనా తినేస్తాయి అనుకున్నాం, కానీ మంచిగానే ఉంది. ఇప్పుడు ఈ ఇయర్కి ఇది లాస్ట్గా ఏమో అనుకుంటున్నాము, ఇంకా మరలా వస్తాయేమో చూద్దాం. ప్రస్తుతానికైతే ఫ్లవర్స్ అలాంటివి ఏమి లేవు. చూడండి ఎంత మంచి కలర్ ఉంది. ఇది రెడ్ కలర్ ఉంటుంది, లోపల పల్ప్ అంతా రెడ్ కలర్. కొన్ని మార్కెట్లు అమ్ముతున్నారు కదా, లోపల వైట్ గా ఉంటుంది, అది అంత టేస్టీగా ఉండదు. ఇది మా దగ్గర ఉన్నది మాత్రం లోపల మంచి పింక్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తీయగా ఉంటుంది అనమాట.
ఈ సంవత్సరం కూడా చాలా కాయలు వచ్చినాయి మాకు. ఇది హెల్త్కి చాలా మంచిది కదా. డ్రాగన్ ఫ్రూట్ ఒక్క కొమ్మైనా పెట్టుకుంటే మంచిగా మన టెర్రస్ గార్డెన్లో కానీ కింద కానీ పెట్టుకుంటే మంచిగా మన ఇంటి వరకు కాయలు వస్తాయి. అలాగే ఇక్కడ టమాటాలు ఉన్నాయి, వీటిని కూడా కోసుకుంటున్నాము. ఇక్కడ మొక్క టమాటా మొక్క ఎండిపోయింది, లాస్ట్కి వచ్చేసింది, తీసేస్తున్నాము. అవి కాయలు ఉన్నాయి కొన్ని కోసేసుకుని ఆ మొక్క తీసేసి దాని ఇంకొక మొక్క పెట్టుకోవచ్చు దాని ప్లేస్లో. అలాగే ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయి, వంకాయలు కూడా కోసుకుంటున్నాము. ప్రస్తుతానికి కూరగాయలు అలాంటివి ఏమీ లేవు, ఎక్కడన్నా ఒకటి రెండు అలా వస్తున్నాయి అన్నమాట. ఇంకా గార్డెన్ మొత్తం మంచిగా క్లీన్ చేసుకుని కొత్త మొక్కలు పెట్టుకోవాలి. ఈ మధ్యన ఎక్కువ పట్టించుకోవడం లేదు, కూరగాయలు అవన్నీ తక్కువ వస్తున్నాయి, ఫ్రూట్స్ కానీ అలాంటివన్నీ. అలాగే ఇక్కడ జామకాయలు ఉన్నాయి, ఒకటే ఉంది జామకాయ. మొన్న అయితే నాలుగైదు కాయలు కోసేసాను, వీడియో తీయలేదు కానీ. ఈ మొక్క స్పెషాలిటీ ఏంటంటే దీని లోపల పల్పు రెడ్ కలర్ లో ఉంటుంది. ఇది దీన్ని కట్ చేస్తే మంచి పింక్ కలర్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా తీయగా ఉందన్నమాట. ఇంతకుముందు కాయలు కోసుకున్నాను, దీనికంటే చాలా లావుగా అయినాయి, మంచి కలర్ వచ్చింది. అప్పుడు అడావుడిగా నేను కోసేసాను, కోతులు అవి వస్తున్నాయి అనేసి తెంపేసుకుని వెళ్ళిపోయాను అనమాట. ఇంక ఇది ఒక్కటే చిన్నగా కాయ ఉంది, అదే వదిలేసాము, అప్పటికి కలర్ రాలేదు. ఇది చూసారు కదా, ఇలాంటి టబ్బులో పెట్టుకున్నాం. బ్లూ కలర్ టబ్బు ఉంది కదా, నిలువు టబ్బు చిన్నది, దానిలో పెట్టాము ఈ మొక్కని. చాలా కాయలు వచ్చింది దానికి కూడా.
ఇక్కడ చూడండి టమాటాలు ఎంత బాగా వచ్చినాయో. ఇది చాలా సార్లు ఇరిగిపోయింది కొమ్మ, ఇరిగిపోతే అది కర్రకి అలా కట్టాము. రెండు మూడు సార్లు ఇరిగి కింద పడిపోయింది. అది కర్రతో కట్టిన తర్వాత మంచిగానే ఉంది, మంచిగా అది సెట్ అయిపోయింది, చనిపోకుండా మంచిగానే అయ్యింది. అయ్యి మంచిగా కాయలు వచ్చినాయి. ఇవి చూడండి చెర్రీ టమాటాలు ఎన్ని ఉన్నాయో. ఇవి కూడా కర్రీస్లో అలా యూజ్ చేయొచ్చు, మనం ఉపయోగించుకోవచ్చు. ఇవి చాలా లావు ఉన్నాయి టమాటాలు, మంచి కలర్ కూడా వచ్చింది. ఈ మొక్క చాలా సార్లు అంటే బరువుకి ఇరిగి పడిపోయింది అనమాట, కాయల బరువుకి. ఆ కర్రలతో కట్టాము, అది మంచిగా సెట్ అయిపోయింది. అంటే అది ఇరిగిపోయింది కదా చనిపోద్దేమో అనుకున్నాము, కానీ అలా ఏమీ చనిపోలేదు, మంచిగా కాయలు వచ్చినాయి. అది బ్రతికింది ఆ మొక్క. అలాగే ఈ కాయ అయితే కొంచెం కలర్ తక్కువ ఉంది కాబట్టి అలా ఉంచేసాము. అలాగే ఇక్కడ చూడండి యాపిల్ బేర్ ఉంది, అడవి రేగిపండు. ఈ సంవత్సరం కూడా చాలా తక్కువ వచ్చినాయి అడవి రేగి పండ్లు. ఇంకా కొంచెం కలర్ రావాలి అది. చెర్రీ టమాటాలు చూడండి ఎన్ని ఉన్నాయో. అలాగే ఇక్కడ కొన్ని దొండకాయలు వచ్చినాయి. ఇది మామూలుగా కర్రీకి రావు కానీ మామూలుగా చట్నీ అలా చేసుకోవచ్చు. అక్కడ పచ్చిమిర్చీలు ఉన్నాయి కదా, అలా చట్నీ అలా చేసుకోవచ్చు అవి కోసుకున్నప్పుడు. ఇక్కడ చూడండి సొరకాయ పిందెలు వచ్చినాయి. ఇవి కూతురు అలా వస్తే తెంపేస్తాయి సొరకాయ, బీరకాయలు ఇవన్నీ. ఇక్కడ కూడా కొన్ని బీరకాయ పిందెలు వచ్చినాయి. వీటన్నిటికీ షేడ్ నెట్ క్లాత్ కట్టుకోవాలి.
అలాగే ఇక్కడ చూడండి, దోసకాయ పిండిలో అవి వచ్చినాయి దోసకాయలు. ఇది మా దగ్గర ఉన్న విత్తనాలే వేసాము. ఇది టబ్బులో మట్టి అది సరిగా లేక, బలం లేక కొంచెం కొంచెం పెరగలేదు, చిన్నగానే ఉన్నాయి. అలాగే వంకాయలు చూడండి పండిపోని. ఇవి నిలవ పచ్చళ్ళకి అలాంటి వాటికి ఇలా కలర్ వస్తే బాగుంటాయి. నేను కొద్దిగా చూసుకోలేదు, అవి ముదిరిపోయినాయి అనమాట, అలా ఉంచేసాను. విత్తనం అయినా తినవచ్చు, తీసి విత్తనమైనా తీసుకోవచ్చు, లేదా పచ్చడిలాగా కూడా ఒక కొన్ని రోజులకు సరిపడా పచ్చడైనా పట్టుకోవచ్చు. ఇది చూడండి ఫ్యాషన్ ఫ్రూట్. ఇది జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది, పుల్లగా తీయగా చాలా మంచిది అనమాట. ఇది హెల్త్ కూడా చాలా మంచిదంట. ఇంకా కొన్ని నా దగ్గర ఉన్నాయి, పండి రాలిపోతాయి అనమాట. ఎల్లో కలర్ వచ్చేసి లెమన్ ఎల్లో కలరు, మన నిమ్మ పండు ఎలా ఉంటుంది అలా పండి రాలిపోతాయి అనమాట వాటంతట అవే. మనం అప్పుడు జ్యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటది. ఇప్పుడు నా దగ్గర రెండు మూడు కాయలు ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టాను. అవి జ్యూస్ చేసేటప్పుడు ఒకసారి చూపిస్తాను. చూడండి ఇక్కడ కూడా ఉంది, అది కలర్ వచ్చింది, కోసేయచ్చు. ఇది చూడండి బిషప్ క్రౌన్ మిర్చి. ఇది సలాడ్ లాగా తింటారు, డైరెక్ట్ గా అలా తినేస్తారంట కొన్ని వేరే దేశాల్లో. నేను వీడియో చూశాను, మామూలుగా ఇలా తినేస్తున్నారు అనమాట. కొద్దిగా తీయగా ఉంటుంది అని చెప్పారు, నేను కూడా తిని చూశాను, కొద్దిగా తీయగానే ఉంది. ఇది మిర్చి అంటే కారం లాగా అలా ఉండదు అనమాట. మనం కూరగాయ ముక్కలు సలాడ్లు ఎలా తినేస్తామో అలా ముక్కలు చేసుకుని తింటారు. ఇది చూడటానికి బాగా వెరై మంచిగా వెరైటీగా ఉంది కదా, ఇది ఫ్లవర్ లాగా అనేసి నేను ఈ మొక్క పెట్టుకున్నాను. ఇది హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ నుండి అప్పారావు సార్ పంపించారు ఒకసారి విత్తనాలు. దాన్ని సేవ్ చేసుకుని నేను అప్పటి నుంచి ఇలా యూజ్ చేసుకుంటున్నాను, మరి ఇలా పెట్టుకున్నాను అనమాట, దాన్ని పోనీయకుండా ఆ విత్తనాన్ని. నేనైతే వేటికి యూజ్ చేయట్లేదు, కానీ కొంచెం చూడటానికి లుక్ బాగుంది కదా ఫ్లవర్ లాగా అనేసి నేను అలా ఉంచుకున్నాను అనమాట. వాటిని కూడా విత్తనాలు కానీ కోసేసుకున్నాను, మొక్క ఎండిపోయింది. ఇక్కడ చూడండి ఇవి చెమ్మకాయలు, వీటిని కూడా విత్తనాలు కానీ అలా ఉంచేసాను. అలాగే నిమ్మకాయలు చూడండి గుత్తులు గుత్తులుగా ఎన్ని వచ్చినాయో. ఇది గజనిమ్మ, చాలా కాయలు వస్తుంది, ఇంకా లావుగా ఉంటుంది. ఒక దగ్గరే ఒక ఐదారు కాయలు ఏడెనిమిది కాయలు అలా గుత్తులుగా ఉంటుంది అనమాట.
గ్రీన్ కలర్ వంకాయలు ఇవన్నీ. ఇది బంగాళా బంతి అంటారు కదా, ఆ బంతి అనమాట. చూడండి ఫ్యాషన్ ఫ్రూట్ ఇది ఇలా ఉంటుంది. ఇది మనం జ్యూస్ చేసుకోవడానికి మాత్రం ఎల్లో కలర్ రావాలి. పసుపు కలర్ వచ్చిన తర్వాత మనం మనం కొయ్యాల్సిన పని కూడా లేదు, వాటంతట అవి రాలిపోతాయి తయారైతే. అప్పుడు మనం తీసుకుని దాని లోపల పల్పు జ్యూస్ చేసుకుని తాగొచ్చు. ఈరోజు కొద్దిగా గార్డెన్ చూపిస్తూ నేను కూరగాయలు కోసుకున్నాను. చూసారు కదా మేము కోసుకున్న కూరగాయలు, టమాటాలు, వంకాయలు, అలాగే డ్రాగన్ ఫ్రూట్, ఇంకా జామకాయలు అవన్నీ కోసుకున్నాము. ఇక్కడ ఫ్యాషన్ ఫ్రూట్ ఒకటి ఇందాక చూసాం కదా, కొద్దిగా లైట్ కలర్ వచ్చింది, ఎల్లో కలర్, అవి కోసుకుంటున్నాను. ఇంకొద్దిగా లెమన్ ఎల్లో కలర్ వస్తే దాని అంతటా అది రాలిపోద్ది, మనం కొయ్యాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే కొంచెం కలర్ వచ్చింది కదా కోసేయమంటున్నాను, ఎందుకంటే ఇంకా ఇంట్లో రెండు మూడు ఉన్నాయి, అవి ఇవి కలిపేసి జ్యూస్ చేసుకోవచ్చు అని కోసుకుంటున్నాను అనమాట. చూసారు కదా ఈరోజు మేము కోసుకున్న కూరగాయలు. ఇలా మన టెర్రస్ గార్డెన్లో కూరగాయలు మొక్కలు పెట్టుకుంటే అవి కొన్ని ఇవి కొన్ని వస్తూనే ఉంటాయి. మనం ఎక్కువ రాకపోయినప్పటికీ కొన్నైనా మనకు కూరగాయలు ఫ్రూట్స్ అలా వస్తాయి. మొన్న నేను జామకాయలు ఇంకా రేగి పండ్లు ఇలాంటివన్నీ కోసుకున్నాను. అవైతే వీడియో తీయలేదు, అప్పుడు చాలా పెద్దగా ఎక్కువ వచ్చింది, హడావుడిగా కోసాం కాబట్టి వీడియో తీయలేదు నేను. అలా మనం కొన్ని వీడియో తీయకోకుండా కూడా నేను చాలా కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ అవి కోసుకుంటాను. ఇక్కడ చూడండి క్యాప్సికమ్ మొక్క, క్యాప్సికమ్ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది కూడా నర్సరీలో కొనుక్కొచ్చే పెట్టాము ఈ మొక్కను కూడా. పచ్చిమిర్చి చూపించా కదా, అది ఇవన్నీ ఒకేసారి పెట్టుకున్నాం. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా ఎలా వచ్చినాయి, ఒక్క దగ్గర ఎన్ని ఉన్నాయో చూడండి. నిమ్మకాయలు ఏడెనిమిది కాయలు అలా ఉన్నాయి ఒక్క దగ్గరే. చూసారు కదా మా టెర్రస్ గార్డెన్ లో వచ్చిన కూరగాయలు ఇంకా ఫ్రూట్స్. మా గార్డెన్ చూపిస్తూ నేను ఈ కూరగాయలన్నీ కోసుకున్నాను కదా. చూసారు కదా మా గార్డెన్ ఎలా ఉంది, అలాగే నేను మేము చేసుకున్న హార్వెస్ట్ ఎలా ఉంది, కూరగాయలు కోసుకున్నాం కదా అవి ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీరు చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. సబ్స్క్రైబ్ అని కొట్టి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.